ఏముంది ఇక్కడ? రైతుకు ఒకటి రైతు మాఫ్ అంటాడు, అది వేయడు. లేకపోతే రైతు ఇప్పుడు ఏమంటాడు, మళ్ళీ ఇంకోటి అరే రుణమాఫీ అంటాడు, రుణమాఫీ చక్కగా వేయడు.
ఆ,
ఏం చేస్తారండి రైతు? గెలిచినంత మాత్రాన నువ్వు ఏం పనులు చేస్తున్నావు?
ఆ,
అప్పులు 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 అని చెప్పినావు. ఎక్కడి నుంచి అప్పులు? ఎవరే కానీ పెత్తారు పెట్టుకున్న అప్పులు ఉండయా?
ఆ,
ఉండయా? మరి ఓ అండి, వాని మాటలు ఒక రేవంత్ రెడ్డి మాటలు మాట్లాడితే ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి? ఒక ముఖ్యమంత్రి హోదా మీద ఉన్నప్పుడు అట్లా మాట్లాడు సార్.
ఆ, ఆ,
ఎట్లా మాట్లాడాలి? ఏమైనా ప్రతిసారి హరీష్ రావు కేటీఆర్, హరీష్ రావు కేటీఆర్ ఇలా ముగ్గురు పేర్లు తప్పించి ఇంకోటి ఇంకా మిగతా విషయమే లేదు. ఎక్కడున్నది బంగారం వంటివి, పైసలు ఇస్తానంటివి, అవి ఇస్తానంటే ప్రజల సేవ చేసినప్పుడు, ప్రజలు నమ్మకం ఉన్నప్పుడు ఇప్పుడు కేటీఆర్ ఎందుకు అంటారండి మంచోడు, మళ్ళీ ఆయనే రావాలని ఎందుకు అంటుండు ఆయన?
ఉమ్, ఉమ్, ప్రజలు.
ప్రజలు ఎందుకు అంటుర్రు? రైతు రాజ్యం చేసి రైతే రాజ్యం అన్నాడు, రైతును మోసం చేసిండు. ఇగో ఫ్రీ కరెంట్ అన్నాడు, ఉన్నోళ్ళకి అయింది, లేని వాళ్ళకి లేదు. ఫ్రీ గ్యాస్ అన్నాడు, 500కు అన్నాడు, 500 లేదు. మళ్ళీ అదే సేమ్ టైం 900 పడ్డది.
ఉమ్,
900 గ్యాస్, 950.
ఉమ్, ఉమ్. అంటే
ఏది కాదండి. మళ్ళీ ఒకటి మళ్ళీ కాంగ్రెస్ ఈ జీవితంలో రాదండి. టీడీపీ ఎట్లా పోయిందో మళ్ళీ కాంగ్రెస్ అట్లా పోద్దా మన తెలంగాణలో?
ఎందుకే అంత పెద్ద మాట అంటాను?
పక్కా పక్కా పోతా చూడు.
అంత పెద్ద మాట అంటాను ఎందుకు?
పనులు మంచిగా చేయరు సారు.
ఆ, ఆ.
చేసినప్పుడు నీకు పని చేసిన, నీ పని చేసినప్పుడు అయినా వాడు పని చేసేటప్పుడు నా పైసలు ఇవ్వాలన్నా ఇవ్వద్దా? అట్లా ఉందండి. హోదా ఉన్నప్పుడు పద్ధతి ప్రకారం ఉండాలి, పద్ధతి ప్రకారం చేసుకోవాలి.
ఇంకా బోనస్ కూడా బోనస్ అనే.
బాగుంది. ఇంటికి ఒక్కొక్క మనిషికి 2,500 అంటారు.
ఆ,
ఏదండి సార్ 2,500?
బోనస్ బోనస్ రైతుల బోనస్.
బోనస్ లేదు. రైతు బోనస్ ఒక్కొక్కరికి వాళ్ళు పడిపోయినా సార్, రైతులు పడిపోయినాయి. కష్టమే ఎప్పుడైనా ఒకటేసారి మళ్ళీసారి అయితే కాంగ్రెస్ కన్ఫామ్ కాదు. 5 ఏళ్ళ తర్వాత చూడు గన్ షాట్, Gun shot.
ఉమ్, అంతేనా? Congress party తరఫున నిలబడితే కష్టమేనా?
నేను ఇలా కష్టమండి, కష్టం.
ఆ,
కాంగ్రెస్ పార్టీ తరఫున కష్టం. మీకు వానికి అంతే అర్థం. నువ్వు రుణమాఫీ చేస్తాను, రుణమాఫీ లేదు, రైతు మీద అది చేస్తానంటే ఏం లేదు. ఇప్పుడు మేమేం చేస్తాం? మీ ఇష్టం. కాంగ్రెస్ మళ్ళీసారి వస్తే వస్తుంది, లేకపోతే లేదు అని మేము అంటాం, అంతే.
అంతేగా.